కేన్సర్ను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, రోగుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి apollo ఆసుపత్రి యాజమాన్యం can win పేరుతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ నెల కేన్సర్ విజేతల మాసోత్సవాన్ని పురస్కరించుకుని చిరునవ్వుతో కేన్సర్ను జయించాలనే లక్ష్యంతో can win గ్రూప్ను ప్రారంభించారు. కేవలం వైద్యంతోనే కాకుండా కేన్సర్ వ్యాధిగ్రస్తుల్లో ఆ వ్యాధి పట్ల అవగాహన, వారిలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడానికి apollo హాస్పిటల్ యాజమాన్యం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కెన్విన్ పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఆరిలోవ హెల్త్ సిటీలోని apollo ఆసుపత్రిలో ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. కెన్విన్ అనే ఇంగ్లీష్ పదంలో కెన్ అనే పదం క్యాన్సర్కు ఉండే మూడు అక్షరాలను సూచిస్తుంది. విన్ అనే పదం విజయాన్ని సూచిస్తుంది. కెన్విన్ పేరుతో క్యాన్సర్ విజేతల మాసోత్సవాన్ని నిర్వహిస్తున్నామని apollo cancer ఆసుపత్రి ఆంకాలజీ వైద్యులు తెలిపారు. క్యాన్సర్ను జయించిన పలువురు రోగులు కూడా తమ అనుభవాలను పంచుకున్నారు. క్యాన్సర్ చికిత్స పొందుతున్న వారు, క్యాన్సర్ వ్యాధి పట్ల అనుమానితులు, క్యాన్సర్ నుండి బయటపడిన వారి కోసం ప్రత్యేకంగా గ్రూప్ ఏర్పాటు చేశారు. ఈ గ్రూపులో చేరాలనుకునేవారు క్యూఆర్ కోడ్ను స్కానర్ ద్వారా గాని, నేరుగా ఆసుపత్రిని గాని zero eight nine one two seven two seven two seven టూను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా apollo cancer ఆసుపత్రిలో వైద్యం పొంది క్యాన్సర్ను జయించిన విజేతలు గాయత్రి కృష్ణ, రామ్మోహనరావు, సాత్విక్ రాములు తమ అనుభవాలను వివరించారు. apollo ఆంకాలజీ వైద్యుల సేవలను కొనియాడారు. తాను చిన్న వయసులోనే క్యాన్సర్ను జయించారని పదమూడేళ్ల సాత్విక్ తెలిపారు. మూడు నెలల క్రితమే తనకు క్యాన్సర్ రాగా apollo వైద్యులు అందించిన చికిత్సతో తాను క్యాన్సర్ను జయించానని వెల్లడించారు.
నాకు కడుపు నొప్పి వచ్చిందంట. మా అమ్మ చెప్పింది. డాక్టర్ అచ్చెన్నాయుడు సార్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన మెడిసిన్స్ ఇచ్చారు. టూ డేస్లో తగ్గిపోయింది. మళ్ళీ వచ్చిందని వెళ్తే సార్ ఏమొచ్చి ఏదో డౌట్గా ఉందని టెస్టులు చేస్తే నాకు బీటా తలసేమియా మేజర్ అని తెలిసింది. అప్పుడు మంత్లీ మంత్లీ బ్లడ్ ఎక్కించాలి. ఒకసారి ఫుల్ ఫీవర్ వచ్చేస్తే గాయత్రి హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ కూడా ఎక్కిస్తున్నారని తెలిసి అక్కడే ఎక్కిస్తున్నాం. ఆనంద్ సార్ చూసుకునేవారు. నైన్ ఇయర్స్ అప్పుడు రిషి మ్యామ్ వచ్చారు. రిషి మ్యామ్ చూసుకునేవారు. తర్వాత Rishi ma'am best friend Maitri madam దగ్గరికి రిఫర్ చేస్తే మైత్రి మ్యామ్ మ్యామ్ వచ్చి టూ త్రీ డేస్ చెకప్ అయ్యాక రాకేష్ సార్ దగ్గరికి రిఫర్ చేశారు. సార్ సిక్స్ మంత్స్ ఇంజెక్షన్స్ ఎక్కించి ఇంకో సిక్స్ మంత్స్ బిఎంటీ చేశారు.
రెజిలియన్స్. ఓకే, రెజిలియన్స్ అంటే లైఫ్లో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఇక ఎలాంటి వీళ్ళు భయపడకూడదు, తగ్గేదే లేదు సార్. ఇలాంటివన్నీ కామన్, మనకి ఎన్నో సమస్యలు వస్తుంటే అందులో ఇది ఒకటి అంతే, ఇది పెద్ద డిసిజన్ కాదు, దీన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. అలాగే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు ఈ ఈ యొక్క ఈ యొక్క జర్నీలో ఫస్ట్ ఫస్ట్గా చెప్పాలంటే డాక్టర్ ప్రదీప్ సార్ వెంట్రపాటి. ఎందుకంటే ఆ టైంలో నన్ను బాగా నా ధైర్యానికి అతని ట్రీట్మెంట్ చాలా పాసిబిలిటీగా క్లియరెన్స్ నన్ను ఈ స్టేజ్లో నిలబెట్టారు. ఒక వన్ ఇయర్ కరెక్ట్గా వన్ ఇయర్లో నన్ను సేమ్ నార్మల్ పొజిషన్కి తీసుకొచ్చారు.
కేన్సర్ అంటేనే చాలా మంది చనిపోతామనే భయంతో ఉంటారని Apollo hospital consultant medical oncologist doctor Pradeep Ventrapati తెలిపారు. కేవలం వైద్యంతోనే కాకుండా కేన్సర్ వ్యాధిగ్రస్తుల్లో వ్యాధి పట్ల అవగాహన కల్పించడానికి, వారిలో ఆత్మస్థైర్యం పెంపొందించడానికి కృషి చేస్తున్నామని చెప్పారు. కేన్సర్ వ్యాధిని జయించిన విజేతలతో కెన్విన్ అనే వాట్సాప్ గ్రూపును కూడా ప్రారంభించినట్టు తెలిపారు. ఈ గ్రూపులో చేరిన వారిని కేన్సర్ వ్యాధి పట్ల ఉన్న సందేహాలు నివృత్తి చేసుకోవడంతో పాటు ఉచితంగా వైద్య సలహాలు, వైద్యులతో సంప్రదింపులు జరపడం, విజేతల అనుభవాలు తెలుసుకునేందుకు వీలవుతుందని తెలిపారు. ఇంతవరకు ఎవరూ ప్రారంభించిన ఈ వినూత్న కార్యక్రమాన్ని apollo ఆసుపత్రి ప్రారంభించడం హర్షణీయమని apollo cancer centre oncology వైద్యులు doctor Rakesh Reddy Boya, doctor Suman Das, unit head doctor Brahmaji నాయుడులు తెలిపారు.
నా పేరు డాక్టర్ ప్రదీప్ వెంట్రపాటి అండి. ఇక్కడ నేను కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ని. సో యా సో ఈరోజు మనం ఈ క్యాన్విన్ అనే ప్రోగ్రామ్ని ఇక్కడ అపోలోలో జరుపుకున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఉంది, ఆ ట్రీట్మెంట్ ఉందని చెప్పేదానికంటే కూడా ఒక క్యాన్సర్ పేషెంట్ యొక్క స్టోరీ, వాళ్ళు ఎంతెంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్న తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, అవన్నీ దాటుకుని కూడా మళ్ళీ నార్మల్ వ్యక్తుల్లా బతకచ్చు, మళ్ళీ సక్సెస్ఫుల్ అవ్వచ్చు అన్న విషయాన్ని జనం అందరికీ మనం అవేర్నెస్ కోసం చెప్ప చెప్పాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. సో దాని భాగంగా అందులో మనం ముగ్గురు పేషెంట్స్ ఎవరైతే మనం ట్రీట్ చేసామో వాళ్ళ ద్వారా కూడా మనం మాట్లాడించడం జరిగింది. సో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్టోరీస్ని అన్నీ చెప్పారు, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ని చెప్పారు. డాక్టర్స్గా మేము కూడా వాళ్ళ నుంచి ఏమి ఎక్స్పీరియన్సెస్ మేము తెలుసుకున్నాం, అలాగే వాళ్ళ నుంచి కొత్త విషయాలు ఏం తెలుసుకున్నాం అనేది కూడా మేము చెప్పడం జరిగింది ఈరోజు.
ఫైనల్గా మీరు చెప్పదలుచుకుంది ఏంటి?
క్యాన్సర్ అనేది ఒక జబ్బు మాత్రమే. ఎలా అయితే మీరు బీపీ, షుగరు ఇవన్నిటికి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటారో, అవి తీసుకుని మీ లైఫ్ని నార్మల్గా ఎలా లీడ్ చేస్తారో, ఇది కూడా మీ జీవితం ఒకవేళ ఎవరికైనా వచ్చినట్లయితే అది ఒక చిన్న స్టాప్ మాత్రమే. అది మళ్ళీ దాటుకుని మళ్ళీ వెళ్ళి మళ్ళీ నార్మల్ లైఫ్ని మనం లీడ్ చేయొచ్చు. మళ్ళీ జీవితంలో మళ్ళీ చాలా సక్సెస్ని మనం అందుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. క్యాన్సర్ వచ్చిందంటే అక్కడితో అంతమైపోలేదు మన లైఫ్. ఓకే,
మన క్యాన్సర్ మనకి మనకి ఏదో వాట్సాప్ గ్రూప్ పెట్టారు కదా, ఆ గ్రూప్.
అవును. సో యా వాట్సాప్ గ్రూప్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఎవరికైనా క్యాన్సర్ కనుక వచ్చినట్లయితే ఆబ్వియస్గా అందరూ భయపడేది ఏంటంటే, చూడండి, మనం హార్ట్ అటాక్ అన్నా కూడా అంత భయపడం. క్యాన్సర్ అన్న విషయం పదం వినంగానే అందరూ కూడా అమ్మో అయిపోయింది మన జీవితం అనే ఆలోచన మన మైండ్లోకి వస్తుంది. ఇది ఎందుకు ఎలా అంటే, మనం చిన్నప్పటి నుంచి సినిమాల్లో కానీ, పేపర్లో కానీ, లేదా సీరియల్స్లో కానీ ఏంటంటే క్యాన్సర్ ఒక ప్రాణాంతకమైన వ్యాధి, దానికి ట్రీట్మెంట్ లేదు, అది వస్తే ఖచ్చితంగా చచ్చిపోతారు, మహా అయితే ఒక నాలుగైదు నెలలు ఉంటారు. ఇది ఒక్కటే. ఇప్పటికీ కూడా తొంభై తొమ్మిది శాతం మంది జనాలకి ఇది మాత్రమే తెలుసు. సో దానివల్ల ఎవరికైనా కొత్తగా క్యాన్సర్ వచ్చే వస్తే వాళ్ళ మైండ్లో కూడా ఇదే ఉంటుంది. ముందు ట్రీట్మెంట్, ఈ జబ్బు కంటే ముందు ఆ భయంతోనే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది సైకలాజికల్గా చాలా డిప్రెస్ కూడా అవుతూ ఉంటారు. సో ఇలా ఉంటే మనం ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. మరి దీని నుంచి మనం బయటపడాలి, ఆ పేషెంట్ని బయట బయటికి తీసుకురావాలి, ట్రీట్మెంట్ కూడా క్యూర్ చేయాలి అంటే వాళ్ళకి సైకలాజికల్గా కూడా వాళ్ళకి సపోర్ట్ చాలా అవసరం. దానికి ఆల్రెడీ ట్రీట్ అయిపోయి నార్మల్గా ఎవరైతే వర్క్ చేసుకుంటున్నారో క్యాన్సర్ నుంచి బయటకు వచ్చేసి వాళ్ళ సపోర్ట్ కనుక వీళ్ళకు ఉన్నట్లయితే, అండ్ డాక్టర్స్గా మా సపోర్ట్ కూడా ఉన్నట్లయితే, వాళ్ళు అందరికీ చెప్పుకోలేని విషయాలు వీళ్ళతో మాట్లాడి వీళ్ళకు ఉన్న డౌట్స్ వాళ్ళని అడిగి ఒక ఎగ్జాంపుల్ కనిపిస్తున్నప్పుడు ఎవరికైనా చాలా ధైర్యంగా ఉంటుంది.
మన ఈ సర్వైవర్స్ నుంచి అంతటి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇందాక రామ్మోహన్ చెప్పినట్టు ఏ ఇలాంటి ఫైట్స్ చేసిన తర్వాత వీళ్ళు విన్ అయిన తర్వాత లైఫ్లో వచ్చే ఏ కష్టము పెద్ద కష్టం కాదు, అన్నిటికీ ఒక దారి ఉంటుంది. జస్ట్ మన ఆ దారిని చూడగలగాలంతే. అన్నిటిని ఆ దారిలో మనల్ని గైడ్ చేసే సపోర్టు ఉంటుంది. జస్ట్ ఆ సపోర్ట్ని పట్టుకోవాల్సింది అంతే. అది వాళ్ళ ఫ్యామిలీలో అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, ఎవరైనా. So just reach out to your support system. మీకు అందరికీ ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. మేమున్నాం ఆ సపోర్ట్ కింద. ఈ పేషెంట్స్ ఎవరైతే ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నార్మల్ వాళ్ళు ఉన్నారో, మేము we are bringing them all together as a support group where కొత్తగా డయాగ్నోస్ అయిన వాళ్ళకి వీళ్ళు ఒక చేయూతలాగా, ఒక మనోధైర్యం లాగా వీళ్ళు హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతో. So that is the reason why we are celebrating ఈ రకమైన ప్రోగ్రామ్స్ని. క్యాన్సర్ సర్వైవర్స్ మంత్ అని ఒక మంత్ని ఒకసారి ఐడెంటిఫై చేసింది కూడా for this reason only, that you are not alone in this journey. Any new cancer patient, you are not alone in this journey, and with proper support and guidance ఖచ్చితంగా వీళ్ళు విన్ అయినట్టే మీరు విన్ అవ్వగలుగుతారు.
Blood transfusion blood sorry transplant కోసం ఎలా గ్రీన్ కారిడార్ క్రియేట్ అవుతుంది కదా, అలాగే ఈ పేషెంట్స్ కోసం ఒక గ్రీన్ కారిడార్ క్రియేట్ చేసి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేయాలి చేయాల్సి అవుతుంది. సో ఈ అన్నీ కూడా వాళ్ళు చేస్తారు. తర్వాతే ఈ can win ప్రోగ్రాంలో ఈ స్టోరీకి బయట రావాలి, ఈ స్టోరీ అందరికి తెలియాలి. సో that వాళ్ళకి ఎవరికి డయాగ్నోస్ అయితే వాళ్ళకి భయం ఉండదు. అదిలో మీరు మీన్స్ ఈ ప్రోగ్రామ్ అనుస program through this program even the media and you brothers will are also involved in their journey. వాళ్ళ జర్నీలో మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు. అండ్ ఈ స్టోరీ బయటే వచ్చేస్తే వేరే వేరే పర్సన్స్కి ఎప్పుడు డయాగ్నోస్ అయితే కూడా వాళ్ళు వాళ్ళ భయం నుంచి బయట వచ్చేస్తే ట్రీట్మెంట్కి చేస్తారు. And they will also.
క్యాన్సర్ను జయించిన రోగులతో కెన్విన్ పేరిట ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూపులో క్యాన్సర్ విజేతలంతా జాయిన్ అయి తమ అనుభవాలను ఇతరులకు పంచాలని వైద్యులు సూచించారు. పరిణితి చెందిన వైద్య పరిజ్ఞానంతో క్యాన్సర్ను సైతం జయించవచ్చనడానికి ఇదే నిదర్శనమని చెప్పారు.